అందరికీ నమస్కారం. ఈ వినాయక చవితికి సంబంధించి నిమజ్జనం రోజున మీరు తీసుకెళ్లేటప్పుడు ఖచ్చితంగా ట్రాఫిక్ బ్లాకేజ్ అనేది ఉండకూడదు. ఒక సైడ్కి కొంత స్పేస్ అనేది వదలాలి. ఎందుకంటే emergency services especially one nought ఎయిట్లు కానీ, అంబులెన్సులు కానీ, లేకపోతే ఫైర్ సేఫ్టీ ఎక్కడైనా వెహికల్ వెళ్ళటానికి కానీ ఖచ్చితంగా మీరు ఆ స్పేస్ అనేది ఉంచాలి ఎమర్జెన్సీ సర్వీసెస్కి. అలాగే తీసుకెళ్లే వెహికల్లో చిన్నపిల్లలు, మైనర్లు కానీ ఎవరైనా తాగి ఉండటం కానీ ఎట్టి పరిస్థితుల్లో వెహికల్ మీద ఉండకూడదు. ఇదే కాకుండా తాగి ఆ రోజు కనుక ఎవరైనా న్యూసెన్స్ క్రియేట్ చేయటము, ఎవరైనా అమ్మాయిలపైన కమెంట్లు చేయటము, ఇలాంటివి కనుక చేస్తే ఖచ్చితంగా వాళ్ళపైన చాలా కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాము. దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. నిమజ్జనం టైంలో కాస్ట్ పరంగా కానీ, కమ్యూనల్ పరంగా కానీ, పొలిటికల్ పరంగా కానీ ఎవరైనా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తే, గొడవలు పడితే ఖచ్చితంగా మీ పైన చాలా కఠినమైన శిక్షలు వచ్చేటట్టు సెక్షన్లు పెట్టి మరీ కేసులు పెడతాము. దాంట్లో మిమ్మల్ని వదిలే ప్రసక్తి అయితే ఉండదు. సో ప్రజలందరూ కూడా పోలీస్ సూచనల్ని దృష్టిలో ఉంచుకుని ఒక ప్రశాంతమైన వాతావరణంలో మీరు పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఎవరిని ఎటువంటి ఇబ్బంది కలగజేయకుండా జరుపుకోవాలి. Thank you.